హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి సోమవారం తీసిందండి. ఇంకా ముందు వీడియోలో అయితే చెప్పున్నాను కదా, గోదావరి అయితే వస్తుందని. రోడ్డు కూడా మునిగిపోయింది కదండి. ఇప్పుడైతే కొద్దిగా అయితే తీసింది, రోడ్డు అయితే తీసేసింది, కానీ మొత్తం అయితే తగ్గలేదు. భద్రాచలం దగ్గర అయితే గోదావరి అయితే పెరుగుతుంది కదండి. మాకైతే నిలకడగా ఉంది, అసలు తీయడం లేదు, అలాగే ఉంది. ఇంకా ఇప్పటికే కూడా వచ్చిందండి. ఇది అయితే రెండోసారి, మళ్ళీసారి వస్తుందేమో చూడాలి మరి. వచ్చేది అయితే ఎక్కువ అయితే రావట్లేదండి. వచ్చేసి మొన్న ఎలా వచ్చింది ఒకటిలోకి అలాగైతే వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఎక్కువే వస్తుందండి. మా ఇల్లు రెండు మెట్లు మూడు మెట్లు అలా ములుగుతుంది, ఇంకా ఎక్కువ అయితే ములిగేది. ఈ సంవత్సరం అయితే కొంచెం రాలేదు, ఎక్కువగా రాలేదు. కానీ ఇలా రెండు సార్లు రావడం మూడు సార్లు రావడం అంటే చిరాకు అనిపిస్తుంది. మాకైతే వర్షాలు అయితే తక్కువ అండి. పైన హైదరాబాద్ కానీ వేరే రాష్ట్రంలో కానీ ఎక్కువగా కురుస్తున్నాయి. అందుకే గోదావరిలో కూడా ఎక్కువే వస్తున్నాయండి ఈ సంవత్సరం. ఇంకా చూడాలి ఎంతవరకు వస్తుందని. ఒకవేళ ఎక్కువగా వస్తే నెక్స్ట్ వీడియోలో మీకు అయితే చూపిస్తాను ఎంతవరకు వచ్చింది అనేది. వచ్చిందండి, మళ్ళీ గోదావరి అయితే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా పొద్దున్నే లేచి వాకలు అయితే తుడిచేసి ఇంకా కల్లాపి అయితే వేసానండి. అది ఆరిలోపు సామాన్లు అయితే తోమేస్తున్నాను. ఓ పని అయిపోతుంది. ఇంకా ఇది సామాన్లు తోమేశాక ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తాను. రోజు అయితే ఒక రోటి పచ్చడి అయితే చేశానండి. మీరు ఎప్పుడైనా తిన్నారా అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇలాగ పచ్చడి కూడా చేస్తారా, బజ్జీలే కదా వేస్తారా అనుకుంటారు. నేనైతే ఈరోజు అయితే రోటి పచ్చడి చేశానండి. ఏ పచ్చడి అంటే వామాకు రోటి పచ్చడి అయితే చేశాను. ఈ ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగుందండి, చాలా కమ్మగా ఉంది, చాలా మంచిది ఆరోగ్యానికి, జీర్ణశక్తి బాగా పనిచేస్తుందండి. చాలామందికి తెలీదు వామాకు పచ్చడి కూడా చేసుకుంటారు అనేది. రోటి పచ్చడి అని చేశానండి, నిజంగా చాలా బాగుంది. మీరు ఈ వీడియో ఫుల్గా చూడండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే మనకి ఐప్ ఆప్షన్ కూడా వచ్చిందండి. అలాగే లైక్ చేసిన వెంటనే ఐపాన్ కింద కామెంట్ కాడ ఐపాన్ చూపిస్తుంది. హైప్ చేసి నాకైతే పాయింట్లు ఇవ్వచ్చు. అలా కొట్టినా కూడా నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుంది. ప్లీజ్ హైప్ కూడా చేయండి. నేను సామాన్లు తోమి కాడ కొంచెం ఎదరికైతే వచ్చేసిందండి గోదావరి, ఇంకా అలాగే ఉన్నది. ఇంకా సామాన్లు అయితే తోమేశానండి. ముగ్గు అయితే కూడా ఇలాగ మంచి డిజైన్ అయితే వేసేసాను. నిజంగా చాలా బాగుంది ముగ్గు. ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే పచ్చడి కూడా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ముగ్గు అయితే ఇలా పెట్టేశాక ఇంకా గుళ్ళో అయితే పూజ చేసి వచ్చేసానండి. రాముల వారి గుళ్ళో అయితే పూజ చేసుకున్నాను ఈరోజు. ఇంకా ముగ్గు అయితే ఇలా ఉందండి, చూపిస్తాను చూడండి.
సింపుల్గా వేసేసాను, సింపుల్ డిజైన్ అయితే వేసాను. ఇంకా గుళ్ళో పూజ చేసి వచ్చేసాక జున్ను అయితే చేసుకున్నామండి. ఎన్నిసార్లు చేసుకున్నాము ఈ సంవత్సరం అనేది ఎక్కువగా చేసాము. అంటే అక్క వాళ్ళు కూడా ఉన్నారు కదండి, అందుకే ఎక్కువగా చేసాము అనేది. చాలా ఎక్కువగా ఎప్పుడు చేయలేదండి, ఇంత అంత అయితే చేసుకున్నాము ఈ సంవత్సరం. ఇది వచ్చేసి జున్ను అండి, ఆవు పాలతో చేసిందండి. సంవత్సరంలో ఒకసారైనా తినాలంట ఆవు పాలతో జున్ను. నిజంగా చాలా మంచిదండి. మనం పొట్టలో ఏమన్నా ఉన్నాయన్నా కూడా అవన్నీ కూడా వెళ్ళిపోతాయంట. ఆవు పాలతో జున్ను అయితే తినాలండి సంవత్సరంలో ఒకసారైనాని. ఇంకా ఇదైతే మేము రెండోసారి తింటున్నాము ఆవు పాలతో. మొన్న ఒకసారి తిన్నామండి, మళ్ళీ ఇప్పుడైతే తింటున్నాము. చాలా బాగుంటాయి, కానీ వేరే టేస్ట్ అయితే వస్తుందండి ఆవు పాలు జున్ను అయితేని. మామూలు పాలు గేదె పాలతో కాకుండా ఆవు పాలతో అయితే వేరే టేస్ట్ ఉన్నది. చాలా బాగుందండి నిజంగా చెప్పడానికంటే చ రావట్లేదు, అంత బాగుంది జున్ను. చూడడానికి మీకే అంత నచ్చేస్తుంటే తిన్నప్పుడు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా ఇలా బాక్స్లోకి అయితే తీసేసానండి. తీసేసి ఇంకా అందరం కూడా మామూలుగా బౌల్లో వేసుకుని అయితే తింటున్నాము ఇలాగైతేని. నిజంగా చాలా బాగుంది. ఇంకా జున్ను అయితే ఇలా తినేసి ఇంకా వామాకులు అయితే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారండి. ఇంకా అమ్మ నాన్న అక్కడి నుంచి అయితే కోసుకొచ్చారు. చెట్టు అయితే ముందు వీడియోలో నా వీడియోలు చూసే వాళ్ళకైతే తెలుస్తుందండి. వామాకు చెట్టు కూడా చూపించాను. ఇంకా చాలా ఆకులు కోసుకొచ్చారండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇంక ఇదంతా కూడా క్లీన్ చేయాలి. ఇప్పుడు ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది కదండి, రెండు మూడు సార్లు అయితే కడిగేయాలి. వామాకు పచ్చడి ఎప్పుడైనా విన్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. నిజంగా చాలా బాగుందండి. బజ్జీలే కాదు, వామాకు పచ్చడి చేసుకున్నా చాలా మంచిది హెల్త్కి. ఇంకొన్ని ఆకులు పెద్ద పెద్దగా ఉన్నాయి. వాసన మాత్రం వామాకు వాసన భలే వస్తుందండి నిజంగానే. ఇప్పుడైతే క్లీన్ అయితే చేసేసుకుందాము. మీకు దగ్గరుండి కూడా చూపిస్తాను చూడండి. ఆకులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అలాగే పెద్ద పెద్ద ఆకులు. ఇంకా చెట్లు కూడా పట్టుకొచ్చిందండి ఇంకా అమ్మ. అవన్నీ కూడా పాతాలి. వామాకు చెట్టు ఒక్కడు ఉంటే సరిపోద్దండి ఇంటికి, నిజంగా చాలా మంచిది. అప్పుడప్పుడు బజ్జీలు వేసుకోవచ్చు, ఇలాగ పచ్చళ్ళు కూడా చేసుకోవచ్చు ఎక్కువగా ఉంటేని. కడిగిద్దామని పైపు కాడికి అయితే పట్టుకొచ్చేసానండి. కొంచెం రబ్బల కింద ఉంటే అవి అయితే తీస్తున్నాను, అవి కూడా పాతితే చెట్లు అయితే వస్తాయి కదండి. ఇవన్నీ కూడా ఇలాగైతే క్లీన్ చేసేసాను. మళ్ళీ కొట్టాను, మూడు సార్లు అయితే కడిగానండి. కొంచెం ఇసుకే ఉంటుంది, కింద నేల మీదకు ఉంటుందండి. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఇసుక కాబట్టి ఎక్కువగా ఆకులకి మొత్తం ఇసుక ఎక్కువ పట్టేసింది. ఇంకా అందుకే మొత్తం మూడు సార్లు నాలుగు సార్లు కడిగానండి, గుర్తులేదు. ఇంకా చాలా ఇసుకగా ఉందని. ఇంకా రొబ్బలన్నీ కూడా తీసేసి అవి కూడా పాతి చెట్లు బాగా వస్తాయి. ఇంకా వామాకు పచ్చడికి ఏమేమి కావాలనేది నీకైతే చూపిస్తానండి. ఇంకా ధనియాలు అయితే తీసుకున్నానండి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఆకులు అనేది శుభ్రంగా కడిగేసానండి. ఇంకా ముందుగా అయితే ఇంకా ఆయిల్ వేసేసి ఎండుమిరకాయలు, ధనియాలు ఇవన్నీ కూడా వేపేసుకోవచ్చు.
వామాకులు కూడా నూనెలో అయితే చాలాసేపు మగ్గనిచ్చానండి. ఎంతసేపు మగ్గనిచ్చాను అనేది చాలా టైం పట్టింది నాకు మగ్గనివ్వడానికి. ఆకులన్నీ కూడా బాగా మగ్గిపోవాలండి, లేకపోతే రోట్లో రుబ్బుతాం కదా అస్సలు నలగదు, పచ్చడి కూడా అనేది టేస్ట్గా ఉండదు. ఇంకా అందుకే ఆకులు కూడా బాగా మగ్గించుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా ముందుగా అయితే ధనియాలు అయితే వేస్తున్నానండి. అవి అయితే ఎగిపోయాక ఇంకా ఎండుమిర్చి అవన్నీ కూడా తొందరగా ఎగిపోతాయి, అందుకే ధనియాలు వేసేసి కొంచెంసేపు అయితే బాగా మగ్గనిచ్చి ఇంక ఎల్లుల్లిపాయలు జీలకర్ర అవన్నీ కూడా వేసేస్తాను. ఇవి అయితే వేసానండి. ఒకసారి అయితే బాగా కలిపేసుకుని ఇంకా కొంచెంసేపు అయితే ఉంచుదాము, బాగా మగ్గాలి కదండి ధనియాలు కూడాని. ఇంగోండి ధనియాలు అయితే వేసేసాను. ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదండి, ఎందుకని ఆయిల్ ఎక్కువ వేయలేదు, పచ్చళ్ళలోకి బాగా తక్కువ వేసానండి. ఇంకా ఇవి అయితే మగ్గనిచ్చేసి దీంట్లోనే ఇంకా అన్ని ఎండుమిర్చి అయితే వేసేసుకుందాము. ఇంకా ఎండుమిరకాయలు ఇవన్నీ కూడా వేసేసుకుందామండి. ఎల్లుల్లిపాయలు వేసాను, జీలకర్ర కూడా వేసేసాను. ఇంకా ఎండుమిరకాయలు అయితే ఉంచేసానండి. ఇంకా ఎక్కువగా వేపితే మాడిపోతాయని అయితే వేయలేదు, ఎండుమిర్చి అయితే వేయలేదండి. ఇప్పుడైతే ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. ఇంకా కలిపేసి ఇంకొంచెం మగ్గనిచ్చి అప్పుడైతే తీసేసుకుందాము. తర్వాత అయితే వామాకైతే వేసుకుంటాను. ఇంకా ఎండుమిరకాయలు ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయండి, తీసేసుకుందాము. ఇంకా వామాకులు కూడా వేసేసుకుందాము. ఇవి తీసేసుకున్నాక ఇంకా మొత్తం అన్నీ కూడా వే తీసేస్తున్నానండి. ఇంకా వామాకులు కూడా వేసేసానండి. ఇంకా ఆయిల్ అయితే కొద్దిగా ఉంది, ఇంకా దాంట్లోనే వేసేసాను. ఇంకా ఆయిల్ అయితే మళ్ళీ వేయలేదు. ఇంకా అన్ని ఆకులు కూడా వేసేసాను. ఇంకా ఇవి అయితే చాలా టైం పట్టిందండి మగ్గడానికి, ఇంకా అరగంట పైన పట్టింది నాకు మగ్గడానికి. నేను అనుకున్నాను ఎక్కువగా ఉన్నాయి పచ్చడి చాలా అయిపోద్ది అనుకున్నాను. ఈ మగ్గేటప్పటికి అస్సలు మొత్తం చాలా కొన్ని అయిపోయింది. ఎక్కువైపోద్ది అనుకున్నాను నేను, కానీ అవ్వలేదులేండి, సరిపోయిందిలే. ఎంత అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మగ్గించేసుకుందాము. ఇంగోండి కొద్దిగా అయితే మగ్గింది. దాంట్లోనే కొద్దిగా చింతపండు, పచ్చడికి సరిపడా చింతపండు అయితే తీసుకున్నానండి. ఇంక దాంట్లోనే వేసేసి అది కూడా మగ్గించేసుకుంటున్నాను. ఇంక ఇంకా మగ్గాలండి, చాలా టైం పట్టింది ఇప్పటికేని, ఇంకా మగ్గాలి. ఇంకా మగ్గాకైతే మళ్ళీ చూపిస్తాను మీకు. చింతపండు అయితే దీంట్లోనే వేసేసాను. ఇంగోండి మొత్తం అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే ఇంకా చల్లారాకైతే ఇంకా రోడ్డు దగ్గరికి అయితే ఎట్టుకెళ్ళిపోదాము. రుబ్బురోలు అయితే రుబ్బుతాను, రోట్లో రుబ్బుతాను. ఇంకా ఇవి అయితే ఇలా వేపేసాను. ఇంకా రుబ్బురోలు దగ్గరికి ఎట్టుకెళ్ళిపోదాము. ఇంగోండి రుబ్బురోలు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా రుబ్బేస్తాను. ఇంకా రోట్లో అయితే రుబ్బేస్తానండి. ముందుగా ఎండుమిరకాయలు అయితే రుబ్బుతాను, తర్వాత అయితే వామాకైతే వేస్తానండి. ఇంకా కొద్దిగా ఉప్పు అయితే పట్టుకొచ్చాను. ఇంకా ఎండుమిరకాయలు దాంట్లోనే వేసానండి ఉప్పు కూడాని. అదంతా కూడా నూరేసుకుందాము.
మనకు తెలియని వంటలు వండుకోవడమే కదండి బాగుంటుంది. తెలియకుండా అదే అంత మాటలు వండుకునేవి కాకుండా అలా కొత్త కొత్తగా వంటలు వండుకుంటే చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా వామాకు పచ్చడి కూడా నేను ఎప్పుడూ తినలేదు, ఇదే ఫస్ట్ టైం తిన్నా కూడా చాలా బాగుంది. అలాగా కొత్త వంటలు చేయడం నాకు చాలా ఇష్టం. ఇంకా ఇంకా అందరూ కూడా బాగుందన్నారు పచ్చడి, వామాకు పచ్చడి. ఇంకా ఎండుమిరకాయలు అయితే ఇలాగా నూరేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్కి ఎడ్బిడింగ్లు అయితే వస్తాయండి, అవి కూడా ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. అవి చూస్తేనే నాకు మంచిది, ఇంకా కొంచెం ఎదరికి వెళ్తాను నేను. అంతే, ఎడ్బిడింగ్లు అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇంకా అక్కోళ్ళ పిల్లలు అయితే వచ్చారండి, డాబా మీదకి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంక మా అమ్మాయి మా చెల్లి అందరం కూడా వచ్చాము. ఇంకా అలా అయితే కూర్చుని ఇంకా డాబా మీదకి ఎక్కేసి అలా అల్లరి చేసేస్తున్నారు. మా ఇంటి పక్కనేనండి, వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మా రుబ్బురోలు అయితే ఇంకా కాడ పట్టుకుంటాం కదండి, అది అస్సలు ఉండట్లేదు. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళది కూడా ఇరిగిపోయింది, ఇంకా అక్కడ కూడా వెళ్ళలేదు, అందుకే వీళ్ళ ఇంటికి అయితే వచ్చాము. కాడ ఉండట్లేదండి, అస్సలు ఉండట్లేదు, ఇంకెంత రుబ్బినా కూడాని. ఇంకా అందుకే ఇక్కడికైతే వచ్చానండి. మా ఇంటికాడ ప్రతి ఇంటికాడ రుబ్బురోళ్ళు సందికాయలు అదంతా ఉంటుందండి. కానీ ఇప్పుడు ఎవరు కూడా రోట్లో రుబ్బట్లేదు పచ్చళ్ళు. ఇంకా ఎండుమిరకాయలు అయితే బాగా నలిగిపోయాయండి. ఇంకా మా వెనకాల చూడండి, మా అక్కల పిల్లోడు అలా ఎక్కించుకున్నాడు మా అమ్మాయిని. ఇంకా అల్లరి అయితే మామూలుగా లేదు. ఇంకా ఇంకా బాగా నలిగిపోయింది కదండి. వామాకులు అయితే వేసేసుకుందాము. ఇంకా అది కూడా బాగా నలిగి ఇంకా రుబ్బు రుబ్బేసుకుందాము. ఇంకో చూపిస్తాను చూడండి, మొత్తం నలిగిపోయింది. ధనియాల పొడి అయితే నలిగిపోయిందండి. ఇంకా వామాకు పచ్చడి అయితే చేసేస్తున్నాను. ఎలా ఉంటుందో తెలీదు, ఫస్ట్ టైం చేసినా కూడా తిన్నప్పుడు ఇంకా చాలా బాగుందండి. ఇంకా కూర కూడా వండుతుందండి. ఇంకా అమ్మ అయితే నేను వండడానికి అయితే నాకు టైం సరిపోలేదు. అరటికాయ ఎండ్రేలు కలబెట్టి తాళం పెడుతుంది. ఇంకా పచ్చడి అయితే చేస్తున్నాను నేను. ఇంకా ఇది కూడా చాలా టైం పట్టిందండి ఇంకా నూరడానికి నాకు. ఇంకోండి ఇలాగైతే నూరేస్తున్నాను మొత్తం కూడాని. ఇంకా పచ్చడి కూడా బాగా నూరేసానండి. ఇంకా తీసేసుకోవడమే, మొత్తం కూడా అయిపోయింది. ఇంకా ఆకులు కదండి నూరడానికి అది చాలా టైం పట్టింది నాకు. ఇంకా పచ్చడి అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా తీసుకుని అట్టుకెళ్ళిపోవాలి. ఇంకా అల్లరి అయితే మామూలుగా లేదు. మా అక్కల పిల్లలు మా అమ్మాయి ఇంకా అస్సలు గొంతులు వేసేస్తున్నారు. ఇంకో చూడండి, అస్సలు మామూలుగా లేదు. ఇంకా పచ్చడి అంతా తీసేస్తున్నాను. ఇంకా అయిపోయింది. ఇంకా తాలింపు పెట్టుకోవడమే.
ఇంత అయితే అయ్యింది, గోంగూర పచ్చడిలా ఉంది. ఆ ఇంటికల ఆవిడ ఏం పచ్చడి గోంగూర పచ్చడి అని అడుగుతుంది. కాదు వామాకు పచ్చడి అంటే వామాకు పచ్చడి కూడా చేస్తారా అని అడిగిందండి. అంటే ఎవరికీ తెలియదు, ఎక్కువగా బజ్జీలు వేసుకుంటారు కానీ పచ్చడి చేసుకుంటారని తెలియదండి. ఇంకా అందుకే నవ్వుతున్నాను నేను. ఇంకా పచ్చడి అయితే అయిపోయింది. ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఆయిల్ అయితే వేసేసానండి. ఇంకా ఏమీ లేదండి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవి అయితే వేసుకున్నాను, మినపప్పు. ఇంకా ఆయిల్ వేసేసుకుని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇంకా తాలింపు సరుకులన్నీ కూడా వేసేసుకున్నానండి. ఇవి అయితేని కొద్దిగా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా తాలింపు కదండి, పచ్చడిలో ఆయిల్ ఉంటేనే బాగుంటుందని కొద్దిగా అంత ఎక్కువ వేసాను. ఇంకా బాగా తాలింపు అయితే బాగా ఎగిపోయిందండి. ఇంకా పచ్చడి అయితే వేసేసుకుందాము. కొంచెం నాకు ఇది చింతకాయ పాత పాత చింతకాయ పచ్చడిలాగా అనిపించిందండి. చింతకాయ తొక్కు పచ్చడి ఉంటుంది కదా, ఆ టేస్ట్ వచ్చినట్టు అనిపించింది. నిజంగా చాలా బాగుంది. ఇంకా పచ్చడి అయితే ఇలా తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా అన్నం తినాలి. ఇంకా వేడివేడిగా అన్నం పెట్టుకుని ఇంకా అరటికాయ ఎండ్రాయిలు కూర వేసుకుని ఇదైతే కొద్దిగా వేసుకుని తింటాము. మొత్తం అయితే ఇలాగైతే తాలింపు పెట్టేశాను. ఇంకా వామాకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా భోజనం అయితే చేసేస్తాను. నిజంగా చాలా బాగుందండి, చూడడానికి కూడా చాలా బాగుంది. చింతకాయ తొక్కుడు పచ్చడి పెట్టుకుంటారు కదండి, సేమ్ అదే టేస్ట్ అనిపించింది నాకు. వామాకు స్మెల్ భలే వస్తుందండి, చాలా బాగుంది టేస్ట్గా. ఇంకా పచ్చడి అయితే కొద్దిగా వేసుకుంటున్నాను. ముందుగా పచ్చడితో తిన్నానండి, తర్వాత అయితే కూర వేసుకుని తినేసాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ ఇంక పచ్చడితోనే తింటున్నానండి. కూర ఉన్నా కూడా ఎలా ఉండా ఎలా ఉందనేది నాకు చూడాలనిపించింది. ఇంకా ఇంకా నాకు అలాగే అనిపించిందండి. చింతకాయ తొక్కుడు పచ్చడి ఉంటుంది కదా, నాకు అలాగే ఆ టేస్ట్ అనిపించింది. ఇంకా మా అక్క వాళ్ళందరం కూడా ఇది అక్కడే ఉన్నారండి. భోజనం అయితే చేస్తున్నాము అందరం కూర్చుని. ఇంకా వాళ్ళు చూ అలాగే చూస్తుంటే నాకైతే నవ్వు వచ్చేస్తుంది.
ఇంకా భోజనం అయితే చేసేసానండి. వీడియో ఎలా ఉందో కామెంట్ మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోస్కి అడ్బిడింగ్లు వస్తే చూడడం మాత్రం మర్చిపోకండి. ఇంకా భోజనం అయితే చేసేసి ఇంకా సీరియల్ దగ్గర అయితే కూర్చున్నామండి. ఇంకా అక్క అందరం కూడా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఇంకా అలాగే ముగ్గు పిండి అయితే ఇచ్చుకుందండి. ఇంకా ముగ్గు పిండి అయితే కొంచెం రాళ్ళతో ఉందని జల్లేస్తున్నాను. ఇంకా మనకి ఎక్కువగా ముగ్గు అవసరం కాబట్టి ముగ్గు గమ్మున అయిపోతుంది. ఇంకా బాగా సందికాలతో చెదగొట్టేసి ఇంకా జల్లేస్తున్నానండి. ఇంకా మా అమ్మాయి చూడండి ప్రతిదీ చేస్తూనే ఉంటుంది. నేను జల్లిచ్చేస్తాను అంటుంది, అన్నీ చేస్తూ ఉంటుంది. ఇంకా మొత్తం కూడా బాగా సందిగాలు పక్కనే ఉంది కదండి, చెదగొట్టేసాను. ఇదంతా కూడా చెదగొట్టేసి ఇంక జల్లిచ్చేస్తున్నాను. ఇంకొంచెం ఎండ పెడితే ఇంకా మామూలుగా బియ్యం పిండి కలుపుకుంటే ముగ్గు బాగా వచ్చేస్తుంది. వీడియోనండి ఇంతేనండి. ఇంకెలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అసలు మా అమ్మాయి మామూలు అల్లరి కాదు. ఇంకా వామాకు పచ్చడి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా చేసుకున్నాను అన్నారా? ఒకవేళ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా ఉంటాను మరి, బాయ్.